ఫ్రెండ్స్, సీఎం రేవంత్ రెడ్డి పదవి తీసివేత హైకమాండ్ తక్షణ ఆదేశాలు జారీ. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, తెలంగాణలో అధికారంలోకి వస్తామా అని ఉన్న అనుమానాలను పటాపంచలు చేసి గెలవబోతున్నామన్న నమ్మకాన్ని కలిగించి గెలుపు తీరానికి చేర్చిన క్రెడిట్ పిసిసి చీఫ్ రేవంత్ రెడ్డిదే. కేసీఆర్ను ఓడిస్తామన్న నమ్మకం లేకుండానే అని చాలామంది సీనియర్లు సైతం వ్యాఖ్యానించారంటే రేవంత్ ఎంత కసితో పనిచేస్తారో అర్థం చేసుకోవచ్చు. అయితే అలాంటి రేవంత్ రెడ్డి నన్ను తప్పించండి అని అధిష్టానానికి రిక్వెస్ట్ చేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఖర్గేతో పాటు సోనియా, రాహుల్ గాంధీలకు విజ్ఞప్తి చేశారు. ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి స్వయంగా తానే మీడియాకు వివరించారు. అయితే రేవంత్ రెడ్డి తప్పించమని కోరింది పిసిసి అధ్యక్ష పదవి నుండి. వచ్చే నెల 7వ తేదీతో రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడు అయిన 3 సంవత్సరాలు రాబోతుంది. కాంగ్రెస్ పార్టీ నియమ నిబంధనల ప్రకారం పిసిసి చీఫ్ పదవి కాలం 3 సంవత్సరాలు. ఆ తర్వాత కొత్త వారిని నియమించాల్సి ఉంటుంది లేదా పొడిగించవచ్చు. అయితే సీఎంగా పిసిసి చీఫ్గా ఉన్న రేవంత్ రెడ్డి పిసిసి చీఫ్ పోస్టును మరొక నేతకు కేటాయించాలని అధిష్టానాన్ని కోరారు.